ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు ముందుకు వెళ్ళాలి అంటే ఎటువంటి శ్వాస ఉండాలి అంటే, ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక సాధన చేస్తున్నవారు ఆధ్యాత్మికంగా మంత్రజపంలో కానివ్వండి, ధ్యానంలో కానివ్వండి, ఎప్పుడైనా మానసిక ప్రశాంతంగా ఉండాలనుకున్నవారు ఎక్కువగా చంద్రశ్వాసను ఉపయోగిస్తూ ఉంటే బాగుంటుంది. అంటే మీరు ఒక జపం చేసుకోవాలన్నప్పుడు మీ చంద్రనాడి బాగా ఉన్నప్పుడు కుదిరినంత మానసిక నిశ్చలత సూర్యనాడి ఉన్నప్పుడు మన మైండ్ కుదరదు. కాబట్టి అబ్బా ఈరోజు చాలా బాగా కుదిరింది అన్నప్పుడు చంద్రస్వరం ఎంత బాగా పనిచేస్తూ ఉంటే అంత ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి చంద్రస్వరం బాగా ఉపయోగించుకున్నప్పుడు చాలా అద్భుతమైన పరిస్థితులు కలుగుతాయి. మీరు ధ్యానం చేస్తున్నా, మంత్ర సాధన చేస్తున్నా, అలాగే ఏదైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆలయాల్లో మాకు ఈరోజు ప్రశాంతంగా అనిపించిందనే భావన కలగాలన్నా మీరు ఆలయంలోకి వెళ్ళే ముందర చంద్రస్వరాన్ని యాక్టివేట్ చేసుకొని కానీ వెళ్తే, అలాగే మంత్ర సాధన చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు చంద్రస్వరాన్ని యాక్టివేట్ చేసుకొని జరిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. చంద్రస్వరం అంటే left in left out, left నాస్ట్రిల్లో ఎక్కువ బ్రీతింగ్ ఉంటే దాన్ని చంద్రశ్వాస అంటారు. చంద్రశ్వాస ఎవరికైతే బాగుంటుందో ఆధ్యాత్మిక ఉన్నతి అనేది బాగా జరుగుతుంది. ఇది ఇరవై నాలుగు గంటలు ఉంటుందంటే ఉండదు, ప్రతి తొంభై నిమిషాలకు మారుతుంది. కాబట్టి మనం ఏదైనా సాధన చేసే ముందర కొద్దిగా లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ పెట్టుకొని ఓ రెండు నిమిషాలు సాధన చేసే ప్రాణాయామం చేసి కూర్చుంటే ఆధ్యాత్మిక చింతనాపరంగా చాలా అద్భుతంగా, చాలా తన్మయత్వంగా ఉంటుంది.